ఈ మధ్య ఒక మాజీ మంత్రి అంటున్నాడు, ఒక దగ్గర రేషన్ కార్డు దగ్గర బారులు తీరి మనుషులు ఉంటున్నారు అన్నాడు. నిజం, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. రేషన్ షాపు దగ్గర సన్నబియ్యం మీటానికి బారులు తీరి ఉండే విధంగా చేశాము గాని మీలాగా బెల్ట్ షాపులు పెట్టి అక్కడ బారులు తీరే విధంగా ఈ ప్రభుత్వం చెయ్యలేదు, చెయ్యదు కూడా. పది సంవత్సరాలలో పేదోడికి రేషన్ కార్డు ఇయ్యాలనే జ్ఞానం కూడా నీకు లేకపాయ. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఐదు లక్షల అరవై ఐదు వేల మందికి మొన్న పద్నాలుగో తారీఖు నుంచి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు అందరికీ ఇస్తున్నాము. అర్హులైన వాళ్ళకి. ఒక ఇంట్లో బిడ్డ పుట్టినా ఆ ఇంటికి కోడలొచ్చినా ఆ రేషన్ కార్డులో ఆ పేరు ఆనాడు ఎక్కించలే. మన ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల మందిని ఆ పాత రేషన్ కార్డు వాళ్ళ కార్డులోకి పేరు మార్చిన ప్రభుత్వం మీ దీవెనలతో ఈనాడున్న ప్రభుత్వం. రేషన్ కార్డుల గురించి కూడా ఎవరు టెన్షన్ పడక్కర్లే. ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చే ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం.